నమస్తే, welcome to news business. నా పేరు varun. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మన డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి, సో ఎలా ఇన్వెస్ట్ చేయాలని చాలా మందికి కూడా తెలియదు. కానీ స్టాక్ మార్కెట్ అంటే ఇంట్రెస్ట్ చాలా మందికి ఉంటుంది, బట్ ఎలా చేయాలి అనేది తెలియదు. దాని గురించి వివరించడానికి మనతో పాటు ప్రముఖ ఎకానమిస్ట్, స్టాక్ ఎక్స్చేంజ్ నిపుణులు బొనిగెల సొలొమోన్ గారు ఉన్నారు. సార్ అడిగి మనము మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి varun గారు.
యా, ఫస్ట్ ఒక కామన్ మ్యాన్ ఎక్కువగా స్టాక్ మార్కెట్లో ఉండేది కూడా మ్యాక్సిమం వాళ్ళే ఉంటారు. సో కామన్ మ్యాన్ తను తను ఇన్వెస్ట్ చేయాలి అంటే ఎన్ని రకాలుగా ఇన్వెస్ట్ చేయొచ్చు? సో వాళ్ళకున్న ఆప్షన్స్ ఎలా ఉన్నాయి?
varun గారు, thank you for inviting me. చూడండి, ఇప్పుడు మనకి స్టాక్ మార్కెట్ అనగానే మన దేశంలో ఒక దురభిప్రాయం ఏంటంటే స్టాక్ మార్కెట్లో పెడితే డబ్బులు పోతాయని. యాక్చువల్గా stock market or capital markets అంటే మీరు ఇండియాలో ఉన్న టాప్ మోస్ట్ కంపెనీస్లో ఓనర్స్ అవటానికి ఇచ్చే అవకాశం ఇది స్టాక్ మార్కెట్.
ఎస్,
అయితే డబ్బులు ఎక్కడ పోగొట్టుకుంటున్నారంటే ట్రేడింగ్లో పోగొట్టుకుంటున్నారు. Trading section, derivative section, future and options, అవి కాంట్రాక్ట్స్. అందులో రిస్క్ ఎక్కువ ఉంటుంది. అందులో ఏంటంటే ప్రిన్సిపల్ పెట్టిన మొత్తం పోయే అవకాశాలు ఉంటాయి. వచ్చినప్పుడు బాగా వస్తాయి, పోయినప్పుడు మొత్తం పోతాయి. అట్లా పెద్ద మొత్తంలో డబ్బులు పోగొట్టుకొని సూసైడ్లు చేసుకుంటున్నారు. దానివల్ల మీడియాలో ప్రముఖంగా వార్తలు రావటం వల్ల స్టాక్ మార్కెట్ అనగానే జూదం, అది అక్కడ స్టాక్ మార్కెట్లోకి దిగితే డబ్బులు పోతాయి అని రోడ్డున పడతారనే అభిప్రాయం బలంగా ఏర్పడింది. యాక్చువల్గా మనం ఏం అవేర్నెస్ ఇస్తున్నామంటే స్టాక్ మార్కెట్లో రెండు రకాలు ఉంటాయి. ట్రేడింగ్ ఉంటుంది, ఇన్వెస్టింగ్ ఉంటుంది. ట్రేడింగ్కి చాలా నాలెడ్జ్ కావాలి, చాలా అనుభవం కావాలి. అప్పుడే ట్రేడింగ్ జోలికి మీరు వెళ్ళకూడదు. కొత్తగా వచ్చే యూత్, మధ్యతరగతి వారు, పేదవారు ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ వైపు చూడండి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ కూడా ఎక్కడ చేయమంటున్నాం అంటే మనం ఇప్పుడు మనకి బ్యాంకింగ్ వ్యవస్థ ఉందండి, టాప్ మోస్ట్ బ్యాంక్స్ ఉన్నాయి. టాప్ మోస్ట్ బ్యాంక్లో మీరు ఓనర్స్ అవ్వచ్చు, టాప్ మోస్ట్ ఆటో కంపెనీస్లో ఓనర్స్ అవ్వచ్చు, హాస్పిటల్స్లో, ఎఫ్ఎంసీజీ, స్టీల్ కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్లో మీరు ఓనర్స్ అవ్వచ్చు. జనాలకి ఏంటంటే చిన్న కంపెనీస్లో అంటే చిన్నగా రేటు తక్కువ, రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు ఉన్న స్టాక్స్లో కొనుక్కుంటే మల్టిప్లై డబ్బు అవుతుందని ఆశతో చిన్న స్టాక్స్ కొనుక్కుంటారు. చిన్న స్టాక్స్ జీరో అయిపోతాయి. ఒక్కొక్కసారి పెద్ద స్టాక్స్ కూడా ఏమన్నా కంపెనీస్లో ఫ్రాడ్ అయినప్పుడు చాలా కిందకి పడుతూ ఉంటాయి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయటం అంత ఈజీ కాదు. సో ఫస్ట్ టైం మీరు మొదటిసారి మార్కెట్లోకి వచ్చి డబ్బు సంపాదించుకోవాలని ఆశ మీకుంటే మీకు సరైన మార్గం ఏంటంటే, అసలు మార్కెట్స్ గురించి ఏం తెలియకపోతే సరైన మార్గం ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ అని ఉంటాయి, లేదా ఇండెక్స్ ఫండ్స్ ఉంటాయి. ఇవి సరైన మార్గం. మ్యూచువల్ ఫండ్స్ అన్నా ఇండెక్స్ ఫండ్స్ అన్నా ఏమిటంటే,
క్యాపిటల్ ఫండ్ అన్న మూడు.
మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏమిటంటే varun గారు, మనము ఒక మ్యూచువల్ ఫండ్ సంస్థని ఏఎంసీని ఆశ్రయిస్తే వాళ్ళు మన డబ్బుని మేనేజ్ చేస్తారు. ఇవన్నీ సెబీ అండర్లో ఉంటాయి.
ఇలా కూడా ఉంటారా సార్? ఎందుకంటే మనం ఇప్పుడు మనకి ఏమీ తెలియదు, నా దగ్గర ఒక రెండు లక్షలు ఉన్నాయి, సో దీన్ని ఇన్వెస్ట్ చేయాలి అంటే దేనికి మధ్యవర్తులు కూడా ఉంటారా? అంటే దేంట్లో పెట్టాలి అనేది తెలపడానికి చెప్పటానికి కామన్ మ్యాన్స్కి ఉంటారా?
ఎప్పుడు ఎప్పుడు కూడా అండి, ఎప్పుడు కూడా ఫస్ట్ థింగ్ స్టాక్ మార్కెట్లో డబ్బులు వస్తాయి అన్నది వాస్తవం, డబ్బులు పోతాయి అన్నది కూడా వాస్తవమే. అయితే డబ్బులు బాగా వస్తాయని పాపం అమాయక ప్రజలు ఏం చేస్తున్నారంటే అండి వరుణ్ గారు, అన్నోన్ లింక్స్, అన్నోన్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకండి. ఎవరన్నా వచ్చి మీకు రిస్క్ లేకుండా వంద శాతం రిటర్న్స్, రెండు వందల శాతం రిటర్న్స్ అని చెప్తే అవి నమ్మకండి. అన్నోన్ పీపుల్ దగ్గర డీమ్యాట్ అకౌంట్లు తీసుకోకండి. మీరు అన్నట్టు స్టాక్ మార్కెట్లో registered, SEBI registered authorised brokers ఉంటారు. లేదంటే ఇప్పుడు మేమున్నాము, AMFI registered mutual fund distributor నేను, పిఎంఎస్కి ఏపీఆర్ఎన్ పిఎంఎస్ రిజిస్టర్డ్ డిస్ట్రిబ్యూటర్ నేను, ఏఐఎఫ్ రిజిస్టర్డ్ డిస్ట్రిబ్యూటర్ నేను.
ఓకే.
అంటే మాకు ఒక ఐడెంటిటీ కార్డు ఉంటుంది. సెబీ ఆథరైజ్డ్ బ్రోకర్స్ దగ్గర మీరు బ్రోకింగ్ డిమాట్ అకౌంట్ కావాలంటే తీసుకోండి, లేదు ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా తీసుకోండి, లేదు మీకు నాలెడ్జ్ ఉంటే అఫీషియల్ వెబ్సైట్స్, మ్యూచువల్ ఫండ్స్లో అఫీషియల్ వెబ్సైట్స్ ఏమాత్రం మీకు అనుమానం వచ్చినా కానీ వెళ్ళొద్దు, అఫీషియల్ వెబ్సైట్స్ ద్వారా ఇన్వెస్ట్ చేసుకోండి. అండ్ నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, మీరు మొదటిసారి ఇన్వెస్టర్ అయితే డైరెక్ట్గా స్టాక్ మార్కెట్లోకి వెళ్ళి ట్రేడింగ్ని అవాయిడ్ చేయండి. ట్రేడింగ్ చాలా నాలెడ్జ్ ఉండాలి. అలాగే ఇంట్రాడేని అవాయిడ్ చేయండి. ఇంట్రాడే అంటే ఇదే రోజు కొనటం, ఇదే రోజు అమ్మటం, మీకు అక్కడ అక్కడ డబ్బులు పోయే అవకాశం ఉంటుంది, అది అవాయిడ్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ కూడా ఏం స్టార్ట్ చేయమంటున్నాము, మ్యూచువల్ ఫండ్స్ ద్వారా, ఇండెక్స్ ఫండ్స్ ద్వారా స్టార్ట్ చేయండి. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా, ఇండెక్స్ ఫండ్స్ ద్వారా మీరు స్టార్ట్ చేస్తే కూడా మీరు ముప్పై కంపెనీల్లో ఓనర్ అవుతారు, యాభై కంపెనీల్లో ఓనర్ అవుతారు. అంటే మీరు ఇంట్లో పడుకున్నా కానీ మీ డబ్బు మీకోసం పనిచేస్తుంది. కంపెనీలో ఓనర్షిప్ తీసుకుంటే మీకోసం వేరే ఎంప్లాయీస్ పనిచేస్తారు, మీకోసం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పనిచేస్తారు, మీకోసం కస్టమర్స్ పనిచేస్తారు. ఎవరైతే ఆ కంపెనీస్ కన్జ్యూమ్ చేస్తున్నారో ఆ కస్టమర్స్ పనిచేస్తారు.
సో మన డబ్బులు అనేవి సేఫ్ అండ్ పోతాయి అనేది చాలా తక్కువగా ఉంటుంది,
మ్యూచువల్ ఫండ్స్లో ఏమిటంటే అండి, డబ్బులు జీరో కావు. మ్యూచువల్ ఫండ్లో ఏ ఏ equity diversified equity mutual ఫండ్లో డబ్బు జీరో కాదు. ప్లస్ ఆ కంపెనీ మీ డబ్బుని తీసుకొని పారిపోవడానికి అధికారం ఉండదు, సెబీ అండర్లో ఉంటాయి. అయితే మ్యూచువల్ ఫండ్స్ ఏంటంటే అప్ అండ్ డౌన్ అవుతాయి. మీరు వంద రూపాయలు పెట్టిన దగ్గర తొంభై రూపాయలు అవుతుంది, ఎనభై రూపాయలు అవుతుంది, మార్కెట్స్ బాగాలేకపోతే. కానీ దీర్ఘకాలంలో మీకు మంచి సంపద సృష్టికి ఒక అనువైన మార్గం ఈక్విటీస్ అంటారు.
ఎక్కువ.
ఈక్విటీస్ అంటే ఈక్విటీ అంటే equal opportunity in companies.
ఈక్విటీ షేర్స్ అండి.
Equal opportunities మీరు డైరెక్ట్గా డిమాట్ అకౌంట్ తీసుకుని చేసుకోవచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్స్, ఇండెక్స్ ఫండ్స్ ద్వారా చేసుకోవచ్చు. మనం కామన్ మ్యాన్ ఏం చెప్తున్నామంటే, మీరు స్టాక్ మార్కెట్ అనగానే భూతము, అదొక డబ్బులు పోయే సాధనం అని మీరు భయపడకుండా ఎకానమీలో మీరు పార్టిసిపేట్ అవ్వండి. బ్యాంక్స్లో, మంచి మంచి బ్యాంకింగ్ వ్యవస్థలో, సాఫ్ట్వేర్ వ్యవస్థలో, ఫార్మా వ్యవస్థలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వ్యవస్థలో, గవర్నమెంట్ నిర్వహించే సంస్థలు బీఈఎల్ కానీ, బీహెచ్ఎల్ కానీ, ఎన్టీపీసీ కానీ, పవర్ గ్రిడ్ కానీ, ఇది హెచ్ఏఎల్ కానీ, మీరు ఎకానమీలో పార్టిసిపేట్ అవ్వండి. మన దేశం ముందుకెళ్ళి ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ. ఈ ముందుకెళ్ళే క్రమంలో మీరు వెనకబడిపోవద్దు. అంటే మీరు ఎకానమీలో పార్టిసిపేట్ కావాలంటే ఇద్దరు మ్యూచువల్ ఫండ్స్ ద్వారా కావచ్చు, ఇండెక్స్ ఫండ్స్ ద్వారా కావచ్చు, డైరెక్ట్ స్టాక్స్ ద్వారా కావచ్చు. కాకపోతే మీరు ఇంట్లో కూర్చొని మార్కెట్ దూరంగా ఉండొద్దు, రిస్క్ తీసుకోవటం అలవాటు చేసుకోండి. ప్రజలకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అండి వరుణ్ గారు, సేవింగ్స్ వేరే, ఇన్వెస్ట్మెంట్ వేరే.
ఇన్వెస్ట్
సేవింగ్స్లో మీకు ద్రవ్యోల్బణం రాదు. సేవింగ్స్లో డబ్బులు పెట్టుకుంటే పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు అవుతారు, మధ్యతరగతి వాళ్ళు ఇంకా మధ్యతరగతి వారు అవుతారు. ద్రవ్యోల్బణం వల్ల డబ్బు తగ్గిపోద్ది. ఇన్వెస్ట్మెంట్ వైపు రండి, రిస్క్ని అర్థం చేసుకోండి. దీర్ఘకాలంలో మీకు సంపద సృష్టికి చక్రవడ్డీ, పవర్ ఆఫ్ కాంపౌండింగ్ వల్ల సంపద సృష్టికి చక్కని మార్గం ఇది.
ఎక్కువ వస్తుంది. మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కువగా ఏ ఏ వాటిలో ఇన్వెస్ట్ చేయాలి అంటే మీరు ఏం చెప్పగలరు ఏమన్నా?
మ్యూచువల్ ఫండ్స్లో ఏంటంటే అండి వరుణ్ గారు, మనకి person to person risk appetite అంటే మ్యూచువల్ ఫండ్స్లో సబ్జెక్ట్ టు మార్కెట్ రిస్క్. అంటే మ్యూచువల్ ఫండ్లో గ్యారంటీ రిటర్న్స్ రావు, ఏ ఫండ్లో కూడా మారుతుంటాయి. లాంగ్ టర్మ్ ఉంటే హై రిస్క్ ఫండ్స్కి వెళ్ళొచ్చు. అంటే మోర్ దాన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటే హై రిస్క్ ఫండ్స్. ఒక మోడరేట్గా టెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉంటే మిడ్ క్యాప్ ఫండ్స్కి వెళ్ళొచ్చు. లేదు ఫైవ్ ఇయర్స్ లోపు అయితే లార్జ్ క్యాప్ ఫండ్స్కి వెళ్ళొచ్చు. లేదు ఇంకా తక్కువ అంటే హైబ్రిడ్ ఫండ్స్. లేదు ఆరు నెలలు వన్ ఇయర్ అంటే liquid funds, debt funds, bond funds. అంటే రిస్క్ను బట్టి, ఆ యొక్క వ్యక్తి యొక్క ఆదాయం బట్టి, ఆ యొక్క వ్యక్తి యొక్క అప్పులను బట్టి, ఆ యొక్క వ్యక్తి యొక్క లక్ష్యాలను బట్టి మనం సజెస్ట్ మనం వాళ్ళకి చక్కగా మనం ప్రొఫైల్ని, పోర్ట్ఫోలియోని డిజైన్ చేయొచ్చు. అట్లా అయితే లార్జ్ క్యాప్ అంటే ఇండియాలో టాప్ హండ్రెడ్ కంపెనీస్ లార్జ్ అంటారు.
మోస్ట్ కంపెనీస్లో ఉంటుంది.
మిడ్ క్యాప్ అంటే వన్ నాట్ వన్ నుంచి టూ ఫిఫ్టీ మిడ్ క్యాప్ అంటారు. స్మాల్ క్యాప్ అంటే టూ ఫిఫ్టీ వన్ నుంచి ఫైవ్ హండ్రెడ్. కొన్ని small cap companies beyond five hundred కూడా వెళ్తున్నాయి, అంటే థౌజండ్ కంపెనీ థౌజండ్ లోపు. ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ ఎందుకు బెటర్ అంటే అంటే డైవర్సిఫికేషన్. మీ డబ్బును ఒకే కంపెనీ కాకుండా యాభై కంపెనీలు పెడతారు. యాభై కంపెనీలు జీరో అయిపోతాయా?
వావ్,
కావు కదా. డైవర్సిఫికేషన్.
రిస్క్ ఎలా ఉంటుంది దీనికి?
రిస్క్ ఉంటుంది. First three to four years risk ఉంటుంది. రిస్క్ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మనం పెట్టిన డబ్బు క్యాపిటల్ డౌన్ అవటం. వంద రూపాయలు తొంభై అవుతుంది, తొంభై ఐదు అవుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే లంసం పెట్టవచ్చు, సిప్పులాగా పెట్టచ్చు. సిప్పులాగా పెడితే నెల నెలలు పెడితే ఏమంటే డౌన్ అయినప్పుడల్లా మనకి మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్కి లాభం అనమాట. ఇప్పుడు మీరు సపోజ్ మీరు కొనేవాళ్ళండి, ఒక వస్తువు రేటు ఈ నెలలో ఒక రేట్లో కొన్నారు, నెక్స్ట్ మంత్ ఆ వస్తువు తగ్గుతుంది అనుకో, మీరు కొనే వాళ్ళకి ఏమిటి లాభం కదా, తగ్గే తగ్గుతుంది.
కొన
మీరు జమ చేసుకుంటున్నారు, టెన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు దాన్ని అమ్ముతారు.
ఎస్
కాబట్టి కొనే వాళ్ళకి వస్తువు తగ్గు. ఇప్పుడు ఈ కెమెరా ఉందండి లక్ష రూపాయలు, నెక్స్ట్ మంత్ ఈ కెమెరా తొంభై వేలు అయిందనుకోండి, కొనే వాళ్ళకి ఏమిటి లాభమా నష్టమా?
లాభం. లక్ష రూపాయలకి వచ్చే కెమెరా తొంభై వేలకు వస్తుంది.
పదివేలు తగ్గింది.
అట్లా సిప్ నెల నెల కట్టే వాళ్ళకి షేర్లు వాలటిలిటీ అనేది ఆపర్చునిటీ. నెల నెల కట్టే వాళ్ళకి మార్కెట్స్ డౌన్ అయితే మీకు మంచిది.
Yes
ఎప్పుడు మీకు డౌన్ కాకూడదు. మీకు ఒక సంపద సృష్టించుకున్న తర్వాత డౌన్ అయితే అప్పుడు మీ డబ్బు తగ్గుతుంది.
yes
అందుకని మనం ఏం చెప్తున్నాం, షా లాంగ్ పీరియడ్లో రా రావాలి మ్యూచువల్ ఫండ్స్లో, ఈక్విటీస్లో లాంగ్ పీరియడ్ రావాలి, షార్ట్ పీరియడ్కి వద్దు. లాంగ్ పీరియడ్కి వస్తే మీకు సంపద సృష్టికి మధ్యతరగతి వారికి, పేదవారికి మంచి అవకాశం equities.
yes thank you sir. Common man ఎలా సక్సెస్ అవ్వాలి అనే దానికి సొలొమోన్ గారు చెప్పింది నిజంగా వింటుంటే నాకే ఇన్వెస్ట్ చేయబుద్ధి అవుతుంది ఇప్పుడు ఖచ్చితంగా. అది మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంటే దానికి keep watching A N N Telugu news business.